హాయ్ ఫ్రెండ్స్, తుఫాన్ అన్నారు కదా అని చెప్పి నేనేం చేశాను అని అంటే, ఏదైనా విత్తనాలు వేస్తే బాగా వస్తాయని చెప్పేసి ముందు రోజే విత్తనాలు వేసేసాను. వేస్తే తుఫాన్ వచ్చి బాగా వర్షం అయితే పడింది కదా, అయితే విత్తనాలకు వచ్చేటప్పటికి బెండ విత్తనాలు వేసాను. అవేమో ఇదిగో చిన్న చిన్న మొలకలు అయితే ఎత్తి ఉన్నాయి, ఇదిగో ఇక్కడ అండ్ అక్కడ. సో ఇలా చిన్న వచ్చాయన్నమాట. ఇంకా ఇవి బతకాలి, పెద్దవి అవ్వాలి, చూడాలి మరి ఎలా వస్తాయో అనేది. అండ్ ఆ తర్వాత ఏం చేశాను అని అంటే తోటకూర విత్తనాలు కూడా వేసానండి, చూపిస్తాను. అవి చిన్న చిన్న మొలకలు అయితే వచ్చాయి, ఇగో ఇలా. ఆ తర్వాత పాదు పెడదాం అనుకుంటే మా వారేమో బాగా తిడుతున్నారనమాట, నువ్వు పాదులు వేసి ఇంట్లోకి పాములను ఆహ్వానిస్తావా అని. ఇలా అయితే వచ్చున్నాయి ప్రస్తుతానికి. ఇక్కడ విత్తనం అయితే పెట్టాను, చిక్కుడు పాదు అనమాట. ఆ పాదు వస్తే చూడాలి మరి, మా వారు ఏమనుకుండా ఉంటే పర్వాలేదు. అండ్ ఇది వచ్చేసి బచ్చలి, తీగ బచ్చలి ఇది. అండ్ ఇక్కడ కూడా కొన్ని విత్తనాలు అయితే వేసాను, బట్ అన్ఫార్చునేట్లీ చీమలు అయితే వాటిని ఉన్నివ్వలేదు, తినేసాయి అనమాట. ఇదిగో ఇక్కడే పాతి పెట్టాను, చూపిస్తున్నాను. చూడాలి ఏంటి కావాలో నాకేం అర్థం కాలేదు. విత్తనాలు మొత్తం తీసేసి అవి కొరికేసి పాడు చేసాయి. మరైతే అవి రానట్టే. ఇక్కడ మెల్లగా అలాగా తోటకూర, ఎర్ర తోటకూర విత్తనాలు అయితే చల్లాను, ఇంకా రాలేదు. వస్తే మీకు అప్డేట్ ఇస్తాను, ఓకేనా?